ఫ్రెండ్స్, ఈరోజు మా గార్డెన్లో చూస్తారా ఏం కోస్తాను చూడండి. అరటి గెల యాలకులు కోస్తాను. రమణ, మా రమణ కోస్తారు. నేను మాట్లాడతా, నా వాయిస్ వినపడుతుంది. నేను మాట్లాడతాను ఫ్రెండ్స్, మా రమణ కోస్తారు. పట్టుకోడా
అయ్ కింద పట్టుకోకు.
నీ. చూడండి ఫ్రెండ్స్, కోస్తానము.
బరువు బరువు గట్టిగా పట్టుకో.
ఇడ్లీ నీ కోస్తా, నీ కోసేది రాదు నీ యాలే. చూడండి ఫ్రెండ్స్, కోస్తాను చూడండి. నువ్వు యాడ పెట్టుకో, ఇది పెట్టుకో చాలు. నువ్వు ఏమన్నా చేయి మీద
ఇద్దరు కలిసి ఏమో చేశారు.
ఉండు. చూడండి ఫ్రెండ్స్, కోస్తాము.
కొయ్ కొయ్.
గెల చెప్తా ఉన్నావు.
గెల గెల యాలకి గెల.
ఎవరికి గెల?
అవును, నువ్వు ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో. గెల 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 అట్టి గెల. చూడండి, ఆర్గానిక్ మందు గిందు ఏం లేదు ఫ్రెండ్స్. మీరు దయచేసి ఈ వీడియో లై లైక్ చేయండి, మర్చిపోదండి ఫ్రెండ్స్.